ఏపీలో టీడీపీ కంచుకోటగా పేరు తెచ్చుకున్న హిందూపురం నియోజకవర్గం వైసీపీకి కొరకరాని కొయ్యగా మారింది. ఇక్కడ నందమూరి బాలకృష్ణను ఎలాగైనా ఓడించాలని ఈసారి పట్టుదలగా ఉన్న వైసీపీ మంత్రి పెద్దిరెడ్డిని రంగంలోకి దించబోతోంది. ఇప్పటికే ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న ఇక్బాల్ను మార్చి మరో మహిళా నేతకు అవకాశమిచ్చిన వైసీపీ బాలయ్య కంచుకోటను దెబ్బకొట్టేందుకు ప్రయత్నాలు చేస్తోంది. దీంతో ఆయన అలర్ట్ అయ్యారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో మరోసారి హిందూపురంపై ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సీరియస్గా ఫోకస్ పెట్టారు. నేటి నుంచి హిందూపురంలో 2 రోజుల పాటు మకాం వేయనున్న బాలయ్య మండలాల వారీగా ముఖ్య నేతలతో అంతర్గత సమావేశాలు నిర్వహించబోతున్నారు. ఒక్కో మండలంతో ఒక్కోసారి సమావేశం ఉంటుందని, దీనికి మిగిలిన మండలాల వారిని రావద్దని ఆదేశించారు. ఎన్నికల్లో ఎలా ముందుకు వెళ్లాలి, స్థానికంగా ఉన్న అంశాలపై బాలకృష్ణ ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అలాగే నియోజకవర్గంలో అసంతృప్తులపై బాలయ్య దృష్టి పెట్టినట్టు సమాచారం. వారితో నేరుగా మాట్లాడి వచ్చే ఎన్నికల్లో మరోసారి తనకు మద్దతిచ్చేలా చూసుకునేందుకు బాలయ్య పావులు కదుపుతున్నారు. దీంతో వైసీపీ కూడా అలర్ట్ అవుతోంది. బాలయ్యకు చెక్ పెట్టేందుకు అధిష్టానం దూతగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రంగంలోకి దిగబోతున్నారు. 3 రోజుల తర్వాత అంటే క్రిస్మస్ తర్వాత మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హిందూపురంలో పర్యటిస్తారని తెలుస్తోంది. స్థానికంగా ప్రకటించిన మహిళా ఇన్ఛార్జుకు మద్దతుగా స్థానిక రాజకీయాల్ని మార్చేందుకు పెద్దిరెడ్డి ప్రయత్నాలు చేయబోతున్నారు. దీంతో వరుస పరిణామాలతో హిందూపురం రాజకీయాలు మరోసారి వేడెక్కుతున్నాయి. మరోపక్క cm jagan చేస్తున్న నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పు ఆ పార్టీలో సంచలనంగా మారుతోంది. ఇటు టీడీపీ జనసేన పొత్తుతో ఎన్నికల బరిలోకి దిగుతోంది. పొత్తులో భాగంగా సీట్లు, మేనిఫెస్టోపైన కలిసి నిర్ణయం తీసుకోవాలని డిసైడ్ అయ్యారు. ఇక ముఖ్యమంత్రిగా పవన్కు అవకాశం లేదని లోకేష్ తేల్చేశారు. ఇదే సమయంలో మెజారిటీ ఓటు బ్యాంకుపైన ప్రభావం చూపే సంక్షేమ పథకాలపైన లోకేష్ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. లోకేష్ రాజకీయంగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా సీట్లు షేర్ చేసుకుంటున్నాయి. ఉమ్మడి మేనిఫెస్టోతో ముందుకు వస్తున్నాయి. chandrababu, పవన్ కలిసి సభల్లో పాల్గొనేలా ప్లాన్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి పదవి విషయంలో ఏమాత్రం రెండో ఆలోచన లేదని, chandrababu సీఎంగా కొనసాగుతారని nara lokesh తేల్చి చెప్పారు. ఈ వ్యాఖ్యలపైన రాజకీయంగా పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. పవన్ సీఎం అవ్వాలని కోరుకుంటున్న అభిమానులు, జనసైనికులు టీడీపీతో పొత్తుతో నిరుత్సాహానికి గురయ్యారు. chandrababu, పవన్ సీఎం పదవి షేరింగ్ ఉంటుందనే అంచనాలతో ఉన్నారు. కానీ అలాంటి ఆలోచన లేదని లోకేష్ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా ఇప్పుడు చర్చ మొదలయ్యాయి. ఇదే సమయంలో లోకేష్ టీడీపీ ప్రకటించిన సూపర్ 6 గురించి కీలక వ్యాఖ్యలు చేశారు.
ప్రస్తుతం జగన్ 55 నెలల కాలంగా అమలు చేస్తున్న నవరత్నాలే తాము ప్రకటించిన సూపర్ సిక్స్గా అమలు చేస్తామని లోకేష్ ప్రకటించారు. ఈ వ్యాఖ్యలపైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నవరత్నాలు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా జగన్ అమలు చేస్తున్నారు. ఇవే అమలు చేయటానికి టీడీపీ సూపర్ సిక్స్ ప్రకటించిందా అనే చర్చ మొదలైంది. 2014లో ఇచ్చిన హామీలు అమలు చేయకపోవటంపైన జగన్ నాడు పాదయాత్ర నుంచి నేటి వరకు ప్రతి సందర్భంలో గుర్తు చేస్తున్నారు. దీని ద్వారా chandrababu ఏం చెప్పినా అమలు చేయరని ఆయన విశ్వసనీయతపైన దెబ్బకొట్టారు. ఇప్పుడు తిరిగి పార్టీ మహానాడు వేదికగా టీడీపీ సూపర్ సిక్స్ పేరుతో సంక్షేమ హామీలను ప్రకటించింది. జగన్ అమలు చేస్తున్న పథకాల ద్వారా రాష్ట్రం శ్రీలంక అవుతుందని టీడీపీ నేతలు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచిన పథకాలను కాపీ కొట్టి మహానాడులో సంక్షేమ పథకాలుగా ప్రకటన చేశారని వైసీపీ ఆరోపించింది. తాజాగా nara lokesh యువగళం ముగింపు సభలోనూ chandrababu తిరిగి ఆ పథకాలను ప్రస్తావించారు. తాము అధికారంలోకి వస్తే అమలు చేస్తామని చెప్పుకొచ్చారు. ఇక జగన్ నవరత్నాలను అమలు చేస్తుండగా తాము అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్గా తిరిగి నవరత్నాలను అమలు చేస్తామని చెప్పటం ద్వారా టీడీపీతో కొత్తగా వచ్చే ప్రయోజనమేంటనే చర్చ వినిపిస్తోంది. లోకేష్ అటు పవన్కు సీఎం పదవి షేరింగ్, ఇటు సంక్షేమ పథకాలపైన చేసిన వ్యాఖ్యలను వైసీపీ తమకు అనుకూలంగా మలుచుకోవటం ఖాయంగా కనిపిస్తోంది.